Hi viewers, welcome to my channel. ఈరోజు నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులు economics సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతామని భయపడుతున్నటువంటి వాళ్ళు, economics సబ్జెక్ట్ మాకు చాలా కష్టంగా ఉంది pass అవ్వడం అని ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళ కోసము ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను గన మీరు పూర్తిగా చూసినట్లయితే మీరు చాలా సులభంగా pass అవ్వచ్చు. Economics అనేది మీకే అర్థమైపోతుంది. Economics లో మీరు pass అవుతామని ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అనేది మీకు వచ్చేస్తుంది. మనకి economics సబ్జెక్టు టోటల్గా టెన్ యూనిట్స్ ఉంటుంది. కానీ మనం pass అవ్వడానికి టెన్ యూనిట్స్ చదవాల్సిన పని లేదు. మనము కొన్ని యూనిట్లు చదువుకుంటే చాలు, మనం ఈజీగా pass అయిపోవచ్చు. ఆ ఏ యూనిట్లు అయితే మనం చదువుకుంటే pass అయిపోతామనేది వెయిటేజ్ ప్రకారం గన మనం అబ్జర్వ్ చేసి చదివినట్లయితే సులభంగా pass అవ్వచ్చు. మనకి పది యూనిట్లు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మనకి సెకండ్ ఇయర్ టోటల్గా టెన్ యూనిట్స్ అనేది ఉంటుంది. ఏది? First unit economic growth and economic development. ఈ యూనిట్లో మనకి టెన్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ యూనిట్ తీసుకుంటే population and human resources development. ఈ యూనిట్లో ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, త్రీ టూ మార్క్స్ క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. Total eleven marks weightage weightage. అదే థర్డ్ యూనిట్ తీసుకుంటే నేషనల్ ఇన్కమ్. నేషనల్ ఇన్కమ్లో టెన్ మార్క్స్ ఒకటి, ఫైవ్ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ ఒకటి, టోటల్గా సెవెంటీన్ మార్క్స్ ఇస్తున్నాడు. అగ్రికల్చర్ ఫోర్త్ యూనిట్ అగ్రికల్చర్ సెక్టార్లో టెన్ మార్క్స్ ఒకటి, five marks two questions, two marks three questions, టోటల్గా ట్వంటీ సిక్స్ ఇస్తున్నాడు. అదేవిధంగా ఫైవ్ ఫిఫ్త్ యూనిట్ తీసుకుంటే ఇండస్ట్రియల్ సెక్టారు మనకి టెన్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టోటల్గా సెవెంటీన్ మార్క్స్ ఇస్తున్నాడు వెయిటేజ్. అదేవిధంగా సిక్స్త్ యూనిట్ టెరిటరీ సెక్టార్ నుంచి ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ క్వశ్చన్స్ టూ, టోటల్గా నైన్ మార్క్స్ ఇస్తున్నాడు. సెవెంత్ యూనిట్ తీసుకుంటే ప్లానింగ్ అండ్ ఎకనామిక్ రీఫార్మ్స్ అంటే టెన్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ రెండు క్వశ్చన్లు, టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టోటల్గా ట్వంటీ టూ మార్క్స్ వస్తుంది ఈ యూనిట్ నుంచి. అదే ఎయిత్ యూనిట్ తీసుకుంటే environment and sustainable economic development. ఈ యూనిట్ నుంచి two five marks question, four two marks question, టోటల్గా ఎయిట్ ఎయిటీన్ మార్క్స్కి వస్తుంది. అదేవిధంగా నైన్త్ యూనిట్ ఎకానమీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ క్వశ్చన్స్ రెండు, టోటల్గా మనకి నైన్ మార్క్స్కి వస్తుంది. అదేవిధంగా ten marks sorry tenth unit తీసుకుంటే ఎకనామిక్ స్టాటిస్టిక్స్లో ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ రెండు, టోటల్గా నైన్. అంటే క్వశ్చన్ పేపర్లో మనకి టెన్ మార్క్స్ క్వశ్చన్స్ ఫైవ్ వస్తుంది, అంటే one two three four five అంటే ఫిఫ్టీ మార్క్స్ రావడం అనేది జరుగుతుంది. అదే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే వెయిటేజ్ టోటల్ క్వశ్చన్ పేపర్లో ఎన్ని ఉంటాయంటే ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవన్నీ కలుపుకుంటే twenty question sorry twelve questions వస్తాయి మనకి. ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ మనకి ఎన్ని వస్తాయంటే ట్వెల్వ్ క్వశ్చన్స్ వస్తాయి. ఆ ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇక్కడ ఉన్నాయి. మొత్తము ఎన్ని మార్కుల కంటే సిక్స్టీన్ మార్క్స్ క్వశ్చన్లు మనకు రావడం జరుగుతుంది సెక్షన్ బి. అదేవిధంగా very short answer question two marks questions అన్ని యూనిట్లు కలుపుకుంటే ఇక్కడ ఎన్ని క్వశ్చన్లు ఇస్తున్నాడంటే ట్వంటీ క్వశ్చన్లు ఇస్తున్నాడు, అంటే నలభై మార్కులకి. టోటల్ క్వశ్చన్ పేపర్ ఈ వెయిటేజ్ మొత్తం కలుపుకుంటే యూనిట్ వైజ్ వన్ ఫిఫ్టీ, మన క్వశ్చన్ పేపర్ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కే రావడం జరుగుతుంది. అయితే మనకి అన్ని అన్ని యూనిట్లు మనం pass అవ్వడానికి నేర్చుకోవాల్సిన పని లేదు. అన్ని యూనిట్లోనూ టెన్ మార్క్స్ క్వశ్చన్ అడగరు, అన్ని యూనిట్లోనూ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ అడగరు. మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే pass అవ్వడానికి నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, నేను చెప్పిన యూనిట్లే బాగా చదవండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు pass అవుతారు. ఎలా అని తీసుకుంటే క్వశ్చన్ పేపర్ మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి వస్తుంది, కానీ మనం రాయాల్సింది హండ్రెడ్ మార్క్స్కే. అంటే హండ్రెడ్ మార్క్స్ చదువుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ చదువుకోలేము, ఇబ్బంది సార్ మాకు అనుకున్న వాళ్ళు మీరు కేవలం కొన్ని యూనిట్లు సెలెక్ట్ చేసుకోండి. ఏ ఏ యూనిట్ అంటే వెయిటేజ్ ఎక్కువగా ఏ యూనిట్ నుంచి వస్తుందో ఆ యూనిట్ని మనం ఎంచుకోవాలి. అలా ఎంచుకుంటే మనం ఫస్ట్ యూనిట్ నేను ఏదైతే రౌండప్ చేస్తున్నానో ఈ యూనిట్ మాత్రమే మీరు ఫోకస్ చేయాలి. సో ఫస్ట్ యూనిట్లో మనకి ఫస్ట్ యూనిట్ చదువుకుంటే ఎన్ని మార్క్స్ అంటే ట్వెల్వ్ మార్క్స్ అనేది వెయిటేజ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ యూనిట్ కనుక మనం చదువుకుంటే టోటల్గా సెవెంటీన్ మార్క్స్ అనేది క్వశ్చన్ పేపర్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ యూనిట్ ఫోర్త్ యూనిట్ మనం నేర్చుకోగలిగితే ట్వంటీ సిక్స్ మార్క్స్కి ఈ యూనిట్ నుంచి మన క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫిఫ్త్ యూనిట్ నేర్చుకుంటే ఫిఫ్త్ యూనిట్ నుంచి మనకి సెవెంటీన్ మార్క్స్కి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ సెవెంత్ యూనిట్ నేర్చుకుంటే ట్వంటీ టూ మార్క్స్కి క్వశ్చన్ రావడం జరుగుతుంది. తర్వాత ఎయిత్ యూనిట్ నేర్చుకుంటే మనకి ఎయిటీన్ మార్క్స్ అనేది అడుగుతున్నాడు. అంటే మనం pass అవ్వడానికి నేర్చుకోవాల్సింది కేవలము సిక్స్ యూనిట్స్ నేర్చుకుంటే సరిపోతుంది. చూడండి, one two three four five six అంటే టోటల్ టెన్ యూనిట్స్ ఉంటే అందులో మనము కేవలం సిక్స్ యూనిట్స్ నేర్చుకుంటే మనము ఈజీగా సులభంగా మనం ఎగ్జామ్ రాయగలగచ్చు, pass అవ్వచ్చు. పాస్తో పాటు మంచి మార్కులు కూడా వస్తాయి. ఒకసారి మనము ఈ ఆరు యూనిట్లు నేర్చుకుంటే ఎన్ని మార్కులకి మనం ఎగ్జామ్ రాయొచ్చు అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి యూనిట్స్ యూనిట్స్ నెంబర్స్ వేస్తానండి ఇక్కడ నేను. తర్వాత వెయిటేజ్ మనకి మార్క్స్ ఎన్ని వస్తున్నాయి అని తీసుకుంటే ఇక్కడ చూడండి, మొదటి యూనిట్. సో ఫస్ట్ యూనిట్ నుంచి మనకి ట్వెల్వ్ మార్క్స్ అనేది వస్తూ ఉంది.
నెక్స్ట్ థర్డ్ యూనిట్ నుంచి అంటే యూనిట్ థర్డ్ యూనిట్ థర్డ్ నుంచి సెవెంటీన్ మార్క్స్ అనేది వస్తుంది. తర్వాత యూనిట్ ఫోర్ అంటే యూనిట్ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ మార్క్స్ వస్తుంది. అదేవిధంగా యూనిట్ ఫైవ్ యూనిట్ ఫైవ్ నుంచి సెవెంటీన్ క్వశ్చన్స్ అంటే యూనిట్ ఫైవ్ నుంచి సెవెంటీన్ క్వశ్చన్స్ వస్తున్నాయి. యూనిట్ సెవెన్ నుంచి మనకి ఎన్ని వస్తున్నాయంటే ట్వంటీ టూ వస్తున్నాయి. యూనిట్ ఎయిట్ నుంచి టోటల్గా ఎయిట్ యూనిట్ నుంచి ఎయిటీన్ మార్క్స్ అనేది క్వశ్చన్ పేపర్లో వెయిటేజ్ అనేది మనకి వెయిటేజ్ మార్క్స్ అనేది అడగడం అనేది జరుగుతుంది. అంటే ఇది టోటల్గా మనం క్యాలిక్యులేషన్ చేస్తే ఎన్ని మార్కులు వెయిటేజ్ వస్తుంది అంటే వన్ వన్ టూ అంటే నూట పన్నెండు మార్కులకి. ఇక్కడ మనకి నూట పన్నెండు మార్కులకి మనం కేవలం ఈ ఆరు యూనిట్లు కనుక చదువుకున్నట్లయితే మనం రాయగలుగుతున్నాం సులభంగా. కాబట్టి మనం ఈ సిక్స్ యూనిట్స్ బాగా చదువుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ మార్క్స్ కటం చేస్తారు. మనం రాయాల్సింది క్వశ్చన్ పేపరు కేవలం హండ్రెడ్ మార్క్స్కే. అక్కడ మనం వన్ ట్వెల్వ్ మార్క్స్కి ప్రిపేర్ అవుతున్నాం కేవలం ఆరు యూనిట్ల నుంచి. అది కూడా సార్ ఇట్లా టోటల్ వేసేశారు, మాకు కవర్ కావాలి కదా, టెన్ మార్క్స్ క్వశ్చన్ మూడు రాయాలి, తర్వాత ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ మేము ఎయిట్ రాయాలి, టూ మార్క్స్ క్వశ్చన్ ఫిఫ్టీన్ రాయాలి కదా, ఇందులో వస్తాయా అనేది మీకు డౌట్ రావచ్చు. మనము సెలెక్ట్ చేసుకున్న యూనిట్ ప్రకారం తీసుకుంటే మనం ఏ సెక్షన్ నుంచి ఎన్ని క్వశ్చన్లు రాయాలి, మూడు క్వశ్చన్లు రాయాలి. ఐదు ఇస్తాడు, మూడు రాయాలి. మనం సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఇది ఒకటి ఉందా వన్, తర్వాత థర్డ్ యూనిట్ నుంచి ఇదొక క్వశ్చన్ టెన్ మార్క్స్ వస్తుందా, తర్వాత ఫోర్త్ యూనిట్ నుంచి ఒక టెన్ మార్క్స్ క్వశ్చన్, తర్వాత ఫిఫ్త్ యూనిట్ నుంచి మనకి ఫిఫ్త్ యూనిట్ నుంచి ఒక టెన్ మార్క్స్ క్వశ్చన్ అనేది వస్తుంది, తర్వాత సెవెంత్ యూనిట్ నుంచి కూడా మనకి ఒక టెన్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. చూడండి, మనం ఎంచుకున్న ఏదైతే రౌండప్ చేసుకున్నామో ఈ యూనిట్ నుంచే టెన్ మార్క్స్ ఫైవ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే నువ్వు త్రీ క్వశ్చన్స్ రాయాలి కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇందులో త్రీ క్వశ్చన్స్ రాయగలుగుతావు. ఐదు క్వశ్చన్లు మనకు వస్తున్నాయి, మనం ఆరు క్వశ్చన్లోనే టెన్ నేర్చుకోవాల్సిన పని లేదు. అదేవిధంగా ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ కూడా మనం ఈ ఏదైతే రౌండప్ చేశామో ఈ రౌండప్ చేసినటువంటి యూనిట్లని ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ గాన మీరు కౌంట్ గాన చేసుకున్నట్లయితే టోటల్గా ఎన్ని క్వశ్చన్లు రాస్తారంటే ఎయిట్ క్వశ్చన్స్ రాస్తారు. అంటే టెన్ మార్క్స్ క్వశ్చన్స్ మనకి ఎన్ని వస్తున్నాయి అంటే ఫైవ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ మనకి ఎన్ని వస్తున్నాయంటే ఎయిట్ క్వశ్చన్స్ వస్తున్నాయి మనం ఎంచుకున్న యూనిట్లో. అదేవిధంగా టూ మార్క్స్ క్వశ్చన్స్ మనకి ఎన్ని వస్తున్నాయి, సో ఇక్కడ టూ మార్క్స్ క్వశ్చన్ ఎన్ని వస్తున్నాయి అంటే థర్టీన్ వస్తున్నాయి. అంటే పదమూడు క్వశ్చన్లు మనకి టూ మార్క్స్ క్వశ్చన్లు వస్తున్నాయి. అంటే మనం పదహైదు రాయాలి కాబట్టి మనకు వస్తుండేది పదమూడే. ఇంకా రెండు క్వశ్చన్లు మనం వేరే ఏ యూనిట్ నుంచి లాస్ట్ యూనిట్ టూ మార్క్స్ చూసుకోండి, మనకి రెండు క్వశ్చన్లు కావాలి కాబట్టి ఇక్కడ రెండు క్వశ్చన్లు ఇక్కడ ఉన్నాయి. ఆటోమేటిక్గా టూ మార్క్స్ కోసం మాత్రం ఈ లాస్ట్ యూనిట్ తీసుకున్నా కూడా పదహైదు క్వశ్చన్లు అనేది మీరు రాయగలుగుతారు.
దీని ప్రకారం మీరు చదువుకున్నట్లయితే భయపడాల్సిన పనే లేదు, వందకి వంద శాతం మీరు pass అవ్వగలుగుతారు. దీంతో పాటు మీరు ఈ యూని యూనిట్ వైజ్ చెప్పేశారు సార్, ఈ యూనిట్లో చదువుకోండి అనేసి, బట్ ఈ యూనిట్లో కూడా చాలా క్వశ్చన్లు ఉన్నాయి కదా, ఏ క్వశ్చన్లు వస్తాయనేది మళ్ళీ మీకు డౌట్ ఉంటే నేను ప్రీవియస్ వీడియోస్లో ten marks questions, five marks questions, two marks questions separate సపరేట్గా వీడియోస్ చేశాను. Unit wise important questions explain చేశాను. ఆ ఆ వీడియోలు కనుక మీరు చూసి ఏ ఏ యూనిట్లు ఉన్నాయో ఈ యూనిట్ నుంచి ఆ క్వశ్చన్లు మీరు సెలెక్ట్ చేసుకొని చదివితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు గ్యారెంటీగా pass అవ్వగలుగుతారు, అందులో సందేహం అనేది లేదు. మరిన్ని వీడియోస్ మీకు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.